భవిష్య పంచాంగానికి స్వాగతం.
భవిష్య పంచాంగానికి స్వాగతం. మరి శ్రీ హేమలంబ నామ సంవత్సర భవిష్య పంచాంగ శ్రవణం, పంచాంగ పఠనం ఇప్పుడు మనం చేద్దాం. ముందుగా గణపతితో మనం క్లాంభరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గాయత్రీదేవి నమః. మరి hemalamba nama సంవత్సరం యొక్క కలియుగ శతాబ్దాలు ఇప్పటికే ఐదు వేల నూట పద్దెనిమిది సంవత్సరాలైంది. విక్రమార్క శతాబ్దాలు రెండు వేల డెబ్బై నాలుగు, హిజరీ శతాబ్దాలు పంతొమ్మిది వందల ముప్పై ఏడు ముప్పై ఎనిమిది, భారతదేశ స్వాతంత్ర శతాబ్దాలు డెబ్బై, శాలివాహన అబ్దములు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది. ఇక శ్రీ శంకరాచార్య శతాబ్దాలు రెండు వేల ఎనభై తొమ్మిది, శ్రీ రామానుజాచార్య శతాబ్దములు వెయ్యి, శ్రీ మధ్వాచార్య శతాబ్దములు తొమ్మిది వందల మూడు, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి అబ్దములు రెండు వందల అరవై ఏడు, క్రీస్తు శకం రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది. శ్రీ పెదగారి వారి పంచాంగ ప్రారంభాది వర్తమాన సంవత్సరం ఇరవై ఒకటి. శ్రీ హేమలంబ నామ సంవత్సరానికి రాజు కుజుడు, మంత్రి శుక్రుడు, సేనాధిపతి బుధుడు, సస్యాధిపతి రవి, ధాన్యాధిపతి శని, అర్ఘాధిపతి గురుడు, మేఘాధిపతి గురుడు, రసాధిపతి కుజుడు, నేరసాధిపతి రవి, పశుపాలకుడు యముడు, గోబహిష్కర్త శ్రీకృష్ణుడు. మరి ఈ సంవత్సరం వాస్తుకర్తరి నిర్ణయం పరిశీలించినట్టయితే మరి ది నాలుగు ఐదు రెండు వేల పదిహేడు వైశాఖ శుద్ధ నవమి గురువారం మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు గంటల నిమిషాల నుండి డొల్లు కత్తిరి ప్రారంభమవుతుంది. ది పదకొండు ఐదు రెండు వేల పదిహేడు గురువారం ఉదయం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి కృత్తికారూప నిజకర్తరి ప్రారంభమవుతుంది. ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల పదిహేడు జ్యేష్ఠ శుద్ధ తదియ ఆదివారం రాత్రి ఏడు గంటల తొమ్మిది నిమిషాల నుండి కర్తరి త్యాగం అవుతుంది. ఈ వాస్తు కర్తరిలో ముఖ్యంగా గృహమురద్దారు శిలాకర్మాని వర్జనీయాని అనేటువంటి ప్రమాణానుసారం గృహానికి సంబంధించినటువంటి మృత్తిక, దారు, శిల్పాలకు సంబంధించినటువంటి అంటే ఇంటి పనులకు సంబంధించినటువంటి గృహారంభ, గృహప్రవేశములు, అలాగే ఇంటికి సంబంధించినటువంటి కర్ర పనులు, సిమెంట్ పనులు కూడా చేయకూడదనేటువంటిది ఈ కర్తరి నిర్ణయం. మరి కర్తరిలో చెట్లు కొట్టడం, అలాగే కొత్తగా మరి కాయలు కోసుకోవడం, మామిడికాయలు కోసి పచ్చడి పెట్టేటువంటి విధానాలు కూడా మరి పూర్వీకులు నిషేధించారు. మరి అవన్నీ కూడా పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే మౌఢ్య నిర్ణయం, ఈ సంవత్సరంలో గురుమౌఢ్యుని ది పదకొండు పది రెండు వేల పదిహేడు ఆశ్వీజ బహుళ షష్ఠి బుధవారం ప్రారంభమవుతుంది. ది పదకొండు పదకొండు రెండు వేల పదిహేడు అంటే కార్తీక బహుళ అష్టమి శనివారం గురుమౌర్జుమి త్యాగమవుతుంది. ఇక శుక్రమౌర్జుమి గత సంవత్సరం గత తుర్మిక నామ సంవత్సరంలో ప్రారంభమైనటువంటి శుక్రమౌర్జుమి ఇరవై మూడు రెండు వేల పదిహేడున ప్రారంభమైనటువంటి శుక్రమౌర్జం మరి ఈ సంవత్సరం ముప్పై ఒకటి మూడు రెండు వేల పదిహేడు చైత్ర శుద్ధ తదియ శుక్రవారం త్యాగమవుతుంది. మళ్ళీ శుక్రమౌర్జుని ది ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల పదిహేడు మార్గశిర శుద్ధ దశమి బుధవారం నుంచి ప్రారంభమయ్యి ది ఇరవై రెండు రెండు వేల పద్దెనిమిది ఫాల్గుణ శుద్ధ పంచమి మంగళవారం వరకు కూడా శుక్రమార్జుని కొనసాగుతూ ఉంది. మరి ఈ మౌఢ్య కాలంలో వివాహ గృహారంభ ప్రవేశాది మరి గురుమంగళములన్నీ కూడా నిషేధించబడతాయి. ఇక పుష్కర నిర్ణయం, స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ హేమలంబ నామ సంవత్సరం భాద్రపద బహుళ సప్తమి మంగళవారం అనగా ది పన్నెండు తొమ్మిది రెండు వేల పదిహేడు తేదీ ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకి కృత్తికా నక్షత్రయుక్త కన్యా లగ్నమందు గురుడు తులారాశి యందు ప్రవేశించడం చేత ది పన్నెండు తొమ్మిది రెండు వేల పదిహేడు నుండి ఇరవై మూడు తొమ్మిది రెండు వేల పదిహేడు తేదీ వరకు పన్నెండు రోజులు శ్రీ కావేరీ నదికి మరి తీర్థరాజ సహిత గురుడు ప్రవేశించేత పుష్కరాలు ప్రారంభమవుతాయి. మరి మూడు కోట్ల దేవతలు మరి కావేరీ నదిలో ఈ పన్నెండు రోజులు ఉంటారు కాబట్టి పితృకార్యాలు చేయడానికి చాలా మంచి సమయం. కాబట్టి ఈ కావేరీ పుష్కరాలను ఆచరించాలనే ఉద్దేశంతో మీ అందరికీ తెలియజేయడం జరిగింది. ఇక చంద్రమానాబ్ద ఫలం కనుక చూసినట్టయితే చంద్రమానం ప్రకారం ఈ సంవత్సరం హేమలంబ లేకపోతే హేవలంబి, హేవలంబ అనేటువంటి పేర్లతోటి పిలువబడుతుంది. ఈ హేమలంబ నామ సంవత్సరాలలో రాజులు పరస్పరం విరోధం కలిగి ఉంటారు, ప్రజలకు బాధలు కలుగుతాయి, ధరలు తగ్గుతాయి, జనులు సుఖంగా ఉంటారు. ఇక బార్హస్పత్య మానాబ్ద ఫలాన్ని పరిశీలించినట్టయితే ఈ బార్హస్పత్యమానం ప్రకారం కూడా ఈ సంవత్సరం విరోధికృత నామ సంవత్సరం పిలుస్తూ పిలవడం జరుగుతుంది. ఈ విరోధికృత నామ సంవత్సరానికి రాజులు జనులు పరస్పర విరోధం కలిగి ఉంటారు, పంటలు ధరలు వర్షాలు మధ్యమంగా ఉంటాయి. ఇక గురు ఉదయాబ్ద ఫలం అంటే గురుడు ది పదకొండు పదకొండు రెండు వేల పదిహేడు తేదీ కార్తీక బహుళ అష్టమి శనివారం స్వాతి నక్షత్రం నందు ఉదయించడం చేత ఈ సంవత్సరాన్ని చైత్రాబ్దం అని పిలవడం జరుగుతుంది. ఈ చైత్రాబ్దంలో రాజులు స్వస్థులవుతారు, భూమి స్వల్పంగా ఫలిస్తుంది, శిరోబాధలు లేక జనులు సుఖిస్తారు, సజ్జన ప్రేమ అధికంగా ఉంటుంది. ఇక వర్షాడక వాయు నిర్ణయం చూసినట్టయితే రాజు కుజుడొకటి చేత రెండు తూములు వర్షం కలుగుతుంది, వర్షాధార పంటలకు సామాన్య ఫలం కలుగుతుంది, నాలుగు ఆడకముల వాయువు కలుగుతుంది. నవమేఘ పక్షంలో కాలనామక మేఘం దక్షిణ దిక్కునందు మేఘోత్పత్తి కలుగుతుంది, నిరంతరం వర్షాలు కురుస్తాయి, మధ్య దేశమందు మహాజలం కలుగుతుంది, సర్వధాన్యాలు ఫలిస్తాయి. జ్యేష్ఠ శుద్ధ ప్రతిపద్యుక్త వారఫలం కనుక చూసినట్టయితే జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి గురువారం అవడం చేత జనులు సుభిక్షం కలిగి క్షేమారోగ్యవంతులవుతారు, మంచి వర్షాలు కలిగి సస్యాలు వృద్ధి పొందుతాయి, సమస్త జనులు కూడా సుఖంగా ఉంటారు. ఇక ఆషాఢ శుద్ధ పంచమి బుధవారం నందు వ్యాపించి ఉండడం చేత సుభిక్షము ఆరోగ్యము కలిగి జనులు వృద్ధి పొందుతారు. చిత్తా నక్షత్రం ఆషాఢ శుద్ధ నవమి చిత్తా నక్షత్రంతో కలిసి ఉండడం చేత సర్వ సస్యములు కూడా సమృద్ధిగా ఫలిస్తాయి, రైతులు మోదంతో ఉంటారు. ఆషాఢ కృష్ణ ఏకాదశి నందు రోహిణీ నక్షత్రం నందు ప్రారంభం చేత సర్వధాన్యాలు కూడా అభివృద్ధి పొందుతాయి, మంచి వర్షాలు కురుస్తాయి. ఇక పుష్య బహుళ అమావాస్య బుధవారం అవడం చేత జనాలకి అభివృద్ధి కలుగుతుంది. ఈ విధంగా మనకి ఈ హేమలంబ నామ సంవత్సరం యొక్క ఫలితాలు ఉన్నాయి. ఇక హేమలంబ నామ సంవత్సరంలో గ్రహణ నిర్ణయాలను కనుక మనం చూసినట్టయితే మరి ది ఏడు ఎనిమిది రెండు వేల పదిహేడు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ హేమలంబ నామ సంవత్సరం శ్రావణ శుద్ధ పూర్ణిమ సోమవారం అనగా ఏడు ఎనిమిది రెండు వేల పదిహేడు శ్రవణ నక్షత్రక మేషలగ్నమందు కేతుగ్రస్త పాక్షిక చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఇది రాత్రి పది గంటల యాభై మూడు నిమిషాలకు స్పర్శ కలుగుతుంది. రాత్రి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు మోక్షం కలుగుతుంది. పుణ్యకాలం ఒక గంట యాభై ఐదు నిమిషాలు. మరి ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్రాల వారు, అలాగే మకర, కుంభ, సింహరాశి వారు కూడా గ్రహణ శాంతిని ఆచరించవలసి ఉంటుంది. ఇక రెండవది ఈ సంవత్సరంలో ది ముప్పై ఒకటి ఒకటి రెండు వేల పద్దెనిమిది సంపూర్ణ చంద్రగ్రహణం జరుగుతుంది. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ హేమలంబ నామ సంవత్సరం మాఘ శుద్ధ పూర్ణిమ బుధవారం అనగా ది ముప్పై ఒకటి ఒకటి రెండు వేల పద్దెనిమిది పుష్యమి ఆశ్లేష నక్షత్ర కర్కాటక లగ్నంలో రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం యొక్క స్పర్శ సాయంత్రం ఐదు గంటల పద్దెనిమిది నిమిషాలకి స్పర్శ కలుగుతుంది. రాత్రి ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషాలకు మోక్షం కలుగుతుంది. మొత్తం పుణ్యకాలం మూడు గంటల ఇరవై మూడు నిమిషాలు. మరి పుష్యమి, ఆశ్లేష, మఘ నక్షత్రాల వారు, కర్కాటక, మకర రాశుల వారు గ్రహణ శాంతిని ఆచరించాలి. గ్రహణ ప్రారంభాల ముందు స్నానం ఆచరించాలి. చంద్రబింబం దానం ఇచ్చినట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక గ్రహణ స్నాన భోజన నిర్ణయాలు కనుక చూసినట్టయితే గ్రహణ ప్రారంభం అంత్యాల ముందు ఆరు గంటలు భుజించకూడదు. పిల్లలు, రోగపీడితులు, మనోవ్యాధి కలవారు, పెద్దలు మూడు గంటలు ప్రారంభం నుండి అంత్యం కూడా భుజించకూడదు. యతులు ఒక రాత్రి పగలు కూడా ఉపసించాలి. ఇక గ్రహణాలు పట్టుచుండగా స్నానం చేయాలి. గ్రహణం పూర్ణంగా పట్టిన తర్వాత మరి జపహోమాలు ఏమైనా ఉంటే చేసుకోవాలి. విడిచినప్పుడు దానం చేయాలి. విడిచిన తర్వాత స్నానం ఆచరించాలి. మరి ఆదివారం నాడు సూర్యగ్రహణం, సోమవారం నాడు చంద్రగ్రహణం, చూడామణి యోగం అంటాం. ఇది యోగ సాధకులు మిక్కిలి ప్రశస్తమైనది. మరి ఈ విషయాలన్నీ కూడా మన యొక్క భవిష్య పంచాంగాన్ని పరిశీలించినట్టయితే మరింత విపులమైనటువంటి విషయాలు మీకు తెలిసేటువంటి అవకాశం ఉంది. ఇక శ్రీ హేమలంబ నామ సంవత్సర ఫలితం మనం పరిశీలించినట్టయితే ప్రస్తుత సంవత్సరంలో చాంద్రమానం చేత హేమలంబ నామ సంవత్సరమని, బార్హస్పత్యమానం చేత విరోధికృత నామ సంవత్సరమని, గురు రియాసమున చంద్రాబ్దమని, పంచయుగాత్మకమైన సంవత్సరమని వ్యవహరిస్తున్నాం. ఈ హేమలంబ నామ సంవత్సరానికి రాజు కుజుడు, నవనాయకుల్లో నలుగురు శుభులు, ఐదుగురు పాపులు అయ్యారు. ఇరవై ఒక్క మంది ఉపనాయకుల్లో తొమ్మిది మంది శుభులు, పన్నెండు మంది పాపులు అయ్యారు. శ్రీ హేమలంబ నామ సంవత్సరం వర్ష లగ్నాన్ని మనం పరిశీలించినట్టయితే ది ఇరవై ఎనిమిది మూడు రెండు వేల పదిహేడు తేదీ ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలకి ఈ వర్షలగ్నం ప్రారంభమవుతుంది. ఈ వర్షలగ్నం పరిశీలించినట్టయితే మేషలగ్నం, లగ్నం నుండి బుధ కుజులు, పంచమంలో రాహువు, షష్ఠ స్థానమందు గురుడు, నవమంలో శని, లాభమందు కేతు, వ్యయమునందు రవి చంద్ర శుక్రుడు ఉన్నారు. మరి వీటి ఫలితాలు మనం పరిశీలించినట్టయితే మేష లగ్నాధిపతి అయినటువంటి కుజుడు లగ్నమందు ఉండడం చేత telugu ప్రజావని సుఖ సౌఖ్యాలు కలిగి ఉంటారు. ధనాధిపతి అయిన శుక్రుడు ఉచ్చయంలో ఉండటం చేత ధనవృద్ధికి లోటు లేదు. ప్రజలు జీవన ప్రమాణం పెరుగుతుంది, ధనవృద్ధి కలుగుతుంది. శుక్రుడు చతుర్థ పంచమాధిపతులైనటువంటి చంద్ర రవులతో కలిసి ఉండడం చేత గృహ నిర్మాణ పథకాలు మరి అమలు బాగుంటుంది, వాహన వృద్ధి కలుగుతుంది, మాతృప్రేమ కలిగి ఉంటారు. తృతీయాధిపతి అయిన బుధుడు లగ్నమందు చేత లగ్నాధిపతితో కలిసి ఉండటం చేత సోదర వృద్ధి కలుగుతుంది. ప్రజలు ధైర్యవంతులై పరస్పర సహకారంతో ఉంటారు. ఇక చతుర్థాధిపతి అయిన చంద్రుడు వ్యయ స్థానం మంది చేత మరి గృహ నిర్మాణ ప్రాజెక్టు నిర్మాణాలు మందగిస్తాయి, అధిక వ్యయం అవుతుంది, వాహన ప్రమాదాలు అధికంగా ఉంటాయి. పంచమాధిపతి అయిన రవి వ్యయమందు చేత జనులు సంతాన సౌఖ్యం కలిగి ఉంటారు, ఆపరేషన్ జననాలు పెరుగుతాయి. సంతానార్థులై జనులు వైద్యశాల దర్శనం చేస్తారు. పంచమ రాహు చేత ఆసుపత్రులు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇక షష్టాధిపతి అయిన బుధుడు లగ్నమందు చేత జనులు శత్రుపీడితులవుతారు, రుణబాధలు పెరుగుతాయి, అనారోగ్యం పాలవుతారు, ప్రభుత్వానికి రుణబాధ పెరుగుతుంది. వివిధ కార్యక్రమాల నిర్వహణకై అప్పులు చేయవలసినటువంటి అవకాశం కూడా కలుగుతుంది. షష్ఠ గురునిచే సమయానికి ధనం సర్దుబాటు కాక ఇతరులపై ఆధారపడవలసి అవకాశం ఉంది. సప్తమాధిపతికి శుక్రుడు ఉచ్చం నడిచే రికార్డు స్థాయిలో వివాహాలు జరిగేటువంటి అవకాశం ఉంది. భార్యాభర్తలు అన్యోన్య జీవనం సాగిస్తారు. విడాకుల కేసులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. అష్టమాధిపతి అయిన కుజుడు లగ్నాధిపతి అయిన స్వస్థానగతుడిచే ప్రజలు ఆరోగ్యవంతులే ఆయుష్మంతులే ఉంటారు. నవమాధిపతి అయిన గురుడు షష్ఠ స్థాన గదుడు చేత రవాణా శాఖ కష్టాలు ఎదుర్కొంటుంది. దేవాదాయ ధర్మాదాయ శాఖలో కుంభకోణాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. నవమ శనిచే భక్తి పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇక దశమాధిపతి అయిన శని నవమందు చేత నిరుద్యోగులకు నిరాశ కలుగుతుంది. ప్రభుత్వం నూతన ఉద్యోగాలను భర్తీ చేయజాలదు. లాభాధిపతి అయిన శని నవమందు నడిచే ప్రభుత్వానికి పన్నుల రూపేణా ఆదాయం తగ్గుతుంది. ఇక సకల వర్తకులు వ్యాపారులు లాభాలు సామాన్యంగా ఉంటాయి. వ్యయాధిపతి అయినటువంటి గురుడు షష్ఠ స్థానం చేత వ్యయ నియంత్రణ జరుగుతుంది. వ్యయమున ఉచ్చ శుక్రుని ప్రజలు వివాహాది శుభకార్యాలకు ధనవ్యయం చేస్తారు. ప్రభుత్వం సైతం ఆర్భాటాలకు ధనవ్యయం చేస్తుంది. ఈ విధంగా హేమలంబనామ సంవత్సరంలో వర్ష లగ్నాన్ని విశ్లేషించడం జరిగింది. శ్రీ హేమలంబనామ సంవత్సరంలో మరి జగన్ లగ్నాన్ని మనం విశ్లేషించినట్టయితే ఈ పదమూడు నాలుగు రెండు వేల పదిహేడు తేదీ తెల్లవారుజామున రెండు గంటల రెండు నిమిషాలకి మరి జగన్ లగ్నం ప్రారంభమవుతుంది. శ్రీ హేమలంబనామ సంవత్సరం జగన్ లగ్నానుసారం మరి మకర లగ్నాధిపతి అయినటువంటి శని వెయ్యి మంది నీటి చేత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఖర్చులు పెరుగుతాయి. పాలన మంద మందకొడిగా ఉంటుంది. తరచూ కుంభకోణాలు వెలుగు చూసేటువంటి అవకాశం ఉంది. మంత్రివర్గంపై విమర్శలు పెరుగుతాయి. వారు అప్రమత్తులై పాలన కొనసాగించాలి. ద్వితీయాధిపతి అయినటువంటి శని వెయ్యి మంది నడిచే ప్రభుత్వ ఆదాయ వనరులు క్షీణిస్తాయి. పన్నుల రాబడి తగ్గుతుంది. నూతన పన్నులు వేయవలసి రావస్తుంది. ప్రభుత్వము ప్రజల విమర్శలకు లోనవుతుంది. ద్వితీయ కేతుచే బాబాలు స్వామీజీల హవా కొనసాగుతుంది. ఇక తృతీయాధిపతి అయినటువంటి గురుడు నవమ కోణం నుండి స్వస్థాన వీక్షణ చేయడం చేత విదేశీ సహకారం లభిస్తుంది. సైన్యంపై ఖర్చు పెరుగుతుంది. తృతీయముపై శుక్రుడు ఉచ్చస్థుడై ఉండచే విదేశీ మారక ద్రవ్యం పెరుగుతుంది. చతుర్థాధిపతి అయినటువంటి కుజుడు పంచమంలో ఉన్న ఉండడం చేత గృహ నిర్మాణ పథకం వేగంగా ఉంటుంది. నూతన వాహనాలు ప్రవేశిస్తాయి. ఇస్రో కొత్త ఉపగ్రహాలు విజయవంతంగా అంతరిక్షంలో ప్రవేశపెట్టగలదు. విశేష ప్రపంచ ఖ్యాతిని ఆర్జించగలదు. చతుర్థ రవిచే వృద్ధులకు కష్టకాలం, చతుర్థ బుధునిచే వాహన ప్రమాదాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇక పంచమాధిపతి అయిన శుక్రుడు ఉచ్చస్థుడై ఉండడం చేత ప్రజలు సంతానవంతులవుతారు. రికార్డు స్థాయిలో శిశుజననాలు జరుగుతాయి. పాలన ప్రజారంజకంగా ఉంటుంది. ప్రజలు స్వేచ్ఛాశక్తులు ఆనందంగా ఉంటారు. మత్తు పదార్థ వినియోగం పెరుగుతుంది. మద్యపానం పెరుగుతుంది. పంచమ కుజునిచే ప్రజలు ఆపరేషన్లకు ధనవ్యయం చేస్తారు. ప్రభుత్వాలకు వైద్యపరమైనటువంటి నిర్వహణ పెరిగేటువంటి అవకాశం ఉంది. షష్టాధిపతి అయిన బుధుడు చతుర్థంలో ఉండటం చేత సరిహద్దుల్లో ఉద్రిక్త వాతావరణం పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. ఇక సప్తమాధిపతి అయినటువంటి చంద్రుడు లాభస్థానం ఉండటం చేత భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు వెలసిల్లుతాయి. దేశవ్యాప్తంగా యువతీ యువకుల వివాహాలు జరుగుతాయి. విదేశీయులతో వివాహాలు జరిగే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అష్టమాధిపతి రవి ఉచ్చస్థుడి ఉండటచే వాహన ప్రమాదాలు పెరుగుతాయి.
ఆయు ప్రమాణం తగ్గుతుంది. అష్టమ రాహుచే విమాన, నౌక, రైలు ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది. గుండె సంబంధిత వ్యాధులతో ప్రజలు ఆసుపత్రుల పాలయ్యేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక నవమాధిపతి అయినటువంటి బుధుడు చతుర్థంలో ఉండటం చేత పాలకులు విదేశీ బాట పడతారు. వివిధ కార్యక్రమాల రీత్యా విదేశీ పర్యాటకులు పెరుగుతారు. నిరుద్యోగులు విదేశీ ఉద్యోగాలు పొందుతారు. విదేశీ మార్కెట్ ద్రవ్యం పెరుగుతుంది. మన దేశ తయారీ వస్తువులు విదేశాలకు ఎగుమతవుతాయి. ఆదరణ పెరుగుతుంది. దశమాధిపతి అయిన శుక్రుడు ఉచ్చస్థితి ఉండడం చేత నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. నూతన వ్యాపారాలు ప్రారంభం కాగలుగుతాయి. పెట్టుబడిదారులకు అనుకూలమైనటువంటి కాలం. లాభాధిపతి అయినటువంటి కుజుడు పంచమ కోణంలో ఉండడం చేత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదాయం పెరుగుతుంది. రక్షణ రంగానికి కేటాయింపులు పెరుగుతాయి. లాభ చంద్రునిచే జల సంబంధ వ్యాపారులకు అనుకూలం. వ్యయాధిపతి గురుడు నవమస్థానంలో లోటు బడ్జెట్తో ప్రభుత్వాలు సతమతమవుతాయి. వ్యయశనిచే పాలన మందగిస్తుంది. మరి ఈ విధంగా మీ హేమలంబ నామ సంవత్సరం యొక్క జగల్లగ్నాన్ని విశ్లేషణ చేయడం జరిగింది. ఇక ఈ సంవత్సరంలో భారతదేశంలో జరిగేటువంటి ముఖ్యమైన విశేషాంశాలు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి జూన్ ముప్పై వరకు కనుక మనం పరిశీలించినట్టయితే ఈ కాలమందున గ్రహస్థితులను అనుసరించి దేశమంతటా మంచి వర్షాలు కురుస్తాయి. పంటలు బాగా పండుతాయి. సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ధన ప్రవాహం పెరుగుతుంది. ప్రజా పాలన మందకొడిగా సాగుతుంది. సాంకేతికత తగ్గుతుంది. సరిహద్దుల్లో ఉద్రిక్త వాతావరణం, ఇస్రో ఖ్యాతి కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. మన ఉపగ్రహ వ్యవస్థల్ని అంతరిక్షాన్ని ప్రవేశపెడతారు. ముఖ్యంగా గోశాలలు పెరుగుతాయి. మరి జూలై ఒకటో తేదీ నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు ఉన్న కాలాన్ని పరిశీలించినట్టయితే భారతదేశ వ్యాప్తంగా ఆర్థిక మోసాలు బయటపడే అవకాశం ఉంది. కాంట్రాక్టర్లకు అత్యంత అనుకూలమైనటువంటి కాలం. నూతన పథకాలు ప్రవేశపెడతారు. మంత్రులపై అవినీతి ఆరోపణలు వచ్చేటువంటి అవకాశం ఉంది. తుఫాను భయం పొంచి ఉంది. సముద్రం అల్లకల్లోలంగా ఉంటుంది. విదేశీ కంపెనీలు భారతదేశ వ్యాపారాన్ని ఆకర్షిస్తారు. విదేశీ మోజు పెరుగుతుంది. ప్రజలు భక్తి పరులై దేవాలయ సందర్శనలతో ఉంటారు. ఇక అక్టోబర్ ఒకటో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి తేదీ వరకు ఉన్న పరిశీలించినట్టయితే రాజకీయ నాయకులు జైలు పాలయ్యేటువంటి అవకాశం ఉంది. నూతన ఆర్థిక మోసాలు బయటపడతాయి. విదేశీ బ్యాంకులు దివాలా తీస్తాయి. భారత ఆర్థిక పరిస్థితి మందగిస్తుంది. రూపాయి విలువ దిగజారే అవకాశం ఉంది. బ్యాంకుల వడ్డీ రేట్లు తగ్గుతాయి. బంగారం, వెండి, లోహాల రేట్లు పెరుగుతాయి. గృహ నిర్మాణాలు రికార్డు స్థాయిలో జరుగుతాయి. నూతన ప్రాజెక్టులు నత్తనడక నడుస్తాయి. విమాన, నౌక, రైలు ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు కనబడుతున్నాయి. ఇక రెండు వేల పద్దెనిమిది జనవరి ఒకటో తేదీ నుంచి మార్చి పదిహేడు వరకు ఉన్న పరిస్థితిని చూసినట్టయితే స్వదేశీ వస్తు సేకరణ పెరుగుతుంది. నూతన విద్యా వైద్యశాలలు పెరుగుతాయి. దేశమంతా భక్తి ఉద్యమం పెరుగుతుంది. నూతన దేవాలయ నిర్మాణాలు పెరగగలవు. షేర్ మార్కెట్ నిలకడగా ఉంటుంది. సినిమా పరిశ్రమ అభివృద్ధి చెందుతుంది. విదేశీ దురాక్రమణలు చేసేటువంటి అవకాశం ఉంది. సరిహద్దులు ఉద్రిక్తంగా ఉంటాయి. విదేశీ వ్యవహారాలపై ఒత్తిడి పెరిగేటువంటి అవకాశం ఉంది. ఈ hemalamba nama సంవత్సరంలో అశ్విని, పుష్యమి, స్వాతి, అభిజిత్తు వీరికి యుద్ధ భయం. భరణి, ఆశ్లేష, విశాఖ, శ్రవణ నక్షత్రాలకి భూషణ లాభం. కృత్తిక, మగ, అనురాధ, ధనిష్ట వారికి రోగభయం. రోహిణి, పుబ్బ, జ్యేష్ఠ, శతభిషం వారికి ఆయుర్దాయం. మృగశిర, ఉత్తర, మూల, పూర్వభాద్ర వారికి అర్ధలాభం. ఆరుద్ర, హస్త, పూర్వాషాఢ, ఉత్తరాభాద్ర వారికి మనస్తాపం. పునర్వసు, చిత్త, ఉత్తరాషాఢ రేవతి వారికి రాజపూజ్యం ఈ ఈ యొక్క హేమలంబ సంవత్సర ఫలితంగా మనం చూడవచ్చు. మరి హేమలంబ నామ సంవత్సరంలో నవనాయకుల ఫలాలను మనం పరిశీలించినట్టయితే ఈ సంవత్సరం రాజు కుజుడు. మరి ఈ సంవత్సరం రాజు కుజుడు అవడం చేత రాజు విరోధం అధికంగా ఉంటుంది, అగ్ని భయం, చోర భయం, రోగ భయం అధికంగా ఉంటుంది, భూమి సస్యరహితం అవుతుంది, సర్పభయం పెరుగుతుంది. ఇక మంత్రి శుక్రుడు. ఈ సంవత్సరానికి మంత్రి శుక్రుడు అవడం చేత స్త్రీ పురుషులు పరస్పర ఆకర్షణకు లోనవుతారు, ధాన్యం విశేషంగా ఉంటుంది, గోవులు సమృద్ధిగా పాలిస్తాయి, సువృష్టి కలుగుతుంది. సేనాధిపతి బుధుడు. ఈ సంవత్సరానికి సేనాధిపతి బుధుడు చే వాయువులతో కూడిన మేఘం అక్కడక్కడ వర్షిస్తూ ఉంటుంది, పంటలు సంపూర్ణంగా ఉంటాయి, స్త్రీ పురుషులు కామపీడితులయ్యేటువంటి అవకాశం ఉంది. సస్యాధిపతి రవి. ఈ సంవత్సరం సస్యాధిపతి రవి ఒకటి చేత గోధుమ, యవ, ఉలవ, శనగ మొదలగు సర్వధాన్యాలు కూడా సంపూర్ణంగా ఫలిస్తాయి. ఇక ధాన్యాధిపతి శని. ఈ సంవత్సరం ధాన్యాధిపతి శని అవడం చేత భూమి అంతా కూడా నల్లని సూక్ష్మ ధాన్యాలు సమస్తం ఫలిస్తాయి, నల్లని నేలలు ఫలిస్తాయి. అర్ఘాధిపతి గురుడు. అర్ఘాధిపతి గురుడు అవడం చేత భూమి అంతా కూడా సువృష్టి, ధన ధాన్య సమృద్ధి కలుగుతుంది, బ్రాహ్మణులు యజ్ఞంలో చేయగలుగుతారు, మంగళ వాద్యములతో ఉత్సవాలు దేశమంతటా జరిగే అవకాశం ఉంది. ఇక మేఘాధిపతి గురుడు. ఈ సంవత్సరం మేఘాధిపతి గురుడు అవడం చేత భూమి సస్యములతో, వెలలతో, వర్షాలతో కూడి ఉంటుంది, జనులందరూ కూడా రోగ భయం లేకుండా ఉంటారు. రసాధిపతి కుజుడు. ఈ సంవత్సరం రసాధిపతి కుజుడు అవడం చేత నూనెలు, నెయ్యి, నువ్వులు, బెల్లము, వెండి, ఉప్పు మొదలైన రసవస్తువులు వెలలు తగ్గుతాయి. నేరసాధిపతి రవి. ఈ సంవత్సరం నేరసాధిపతి రవి అవడం చేత రాగి, మంచి గంధము, రత్నము, మాణిక్యాలు, ముత్యాలు వృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. ఇక మకర సంక్రమణ పురుష లక్షణం పరిశీలించినట్టయితే మరి స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ హేమలంబ నామ సంవత్సరం పుష్యబహుళ త్రయోదశి ఆదివారం అంటే ది పద్నాలుగు ఒకటి రెండు వేల పద్దెనిమిది తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకి మూలా నక్షత్ర ధ్రువయోగ వణజీకరణ యుక్త వృషభ లగ్నమందు సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ సంక్రాంతి పురుషుడు ఘోర అనేటువంటి పేరుతోటి కలిగి ఉంటాడు, మహిష వాహనంతో ఉంటాడు. మరి ఈ యొక్క ఫలితాన్ని మనం చూసినట్టయితే ఈయన పేరు ఘోర, దీనివల్ల శూద్రులకి నాశనం కలుగుతుంది. అగరు స్నానం చేయడం చేత సువృష్టి కలుగుతుంది. కంబళి వస్త్రం ధరించడం చేత ముని నాశకరము. మరి వసాగంధం పూసుకోవడం చేత విషనాశనము. నల్ల కలవ పుష్పాలను ధరించడం చేత ఫలనాశనము. పగడ ఆభరణాలని ధరించడం చేత దుష్టనాశనము. తగర పాత్రలో మరి ఆహారం తీసుకోవడం వల్ల రోగప్రదం. అలాగే పెరుగును ఆహారంగా తీసుకోవడం వల్ల తేజోనాశనము. తాటి పండు మరి ధరించడం చేత వెలలు అధికంగా ఉంటాయి. తోమర ఆయుధాన్ని ధరించడం వల్ల యుద్ధప్రదం. మయూర చక్రాన్ని మరి ధరించడం చేత అమృతత్వము. మహిష వాహనంతో ఆకలి. లోలాముఖావస్థ ఉండడం వల్ల వర్షాలు తక్కువగా ఉంటాయి. కూర్చుని ఉండేటువంటి చేష్ట వల్ల మధ్యమ ధరలు కలిగి ఉంటాయి. వాయువ్య దిక్కుకి వెళ్ళడం వల్ల వాయువ్య దేశానికి అరిష్టం కలిగి ఉండే అవకాశం ఉంది. బహుళ త్రయోదశి తిథి అవడం వల్ల జలప్రళయం, ఆదివారం చేత వ్యాధి భయం, మూలా నక్షత్రం కావడం చేత గొప్ప వర్షం, ధ్రువయోగం వల్ల శుభము, వనజి కారణం చేత సౌఖ్యము, మధ్యాహ్న కాలం అవడం చేత విప్రులకు నాశనము, వృషభ లగ్నం వల్ల సుఖదుఖము, పదవ ముహూర్తంలో ప్రవేశించడం వల్ల శుభప్రదం, పుష్యమాసంలో డంబప్రదం, బహుళపక్షం వల్ల సుభిక్షం. మరి ఈ విధంగా మకర సంక్రమణ పురుష లక్షణం మనం పరిశీలించడం జరిగింది. ఈ విధంగా మరి మనకి హేమలంబ నామ సంవత్సరంలో ఇంకా వస్తువుల ధరలు, వర్షయోగాలు ఇవన్నీ కూడా పరిశీలన నిమిత్తం మరి భవిష్య పంచాంగాన్ని పరిశీలించండి. ఇక భవిష్య పంచాంగం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా అనేకమైన విషయాలు మీ ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంది.